చదువుతారో వాళ్ళకి చాలా మంచిది అని నిన్న కొంతమంది పెద్దలు చెప్తుంటే విన్నాను. శృణు పార్వతి వక్ష్యామి సావధానేన చేతసా కవచం వనదుర్గాయ సర్వసంపత్కరం శుభం పుత్రదం సుఖదం చైవ సర్వజ్వర నివారణం గ్రహనాశకరం చైవ భూతోచ్చాటనకారకం కవచస్యాస్య గిరిజే ఋషికైరాతకాభిధః ఈశ్వరచ్ఛంద ఆఖ్యాతం పాక్తం నగవరాత్మజే దేవతావన దుర్గా చ బీజం దుర్గా బీదం ప్రియే మాయా బీజం తు శక్తిః జాత్యాహ కీలకముచ్యతే వినియోగస్తు గిరిజే సర్వసౌఖ్య నివృద్ధయే. దీని వివరణ పెద్దలు ఇస్తూ ఉన్నారు ఈ మధ్య గురువులు. ప్రణవోమే శిరపాతు అంటే దీని గురించి వివరణ చాగంటి గారు ఇచ్చారు. అది నేను మీకు మంత్రం చెప్తున్నాను, అంటే బైహార్ట్ చేసుకోవడానికి. ఆయన చెప్పిన అంటే రక్షణగా చెప్పారు, ఇది ఇలా రక్షిస్తుంది అని చెప్పి, తల రక్షిస్తుంది అట్లా. అందువల్ల నేను దీన్ని చెప్తున్నాను. ఇది చదువుకుంటే చాలా మంచిది. ప్రణవో మే శిరపాతు శ్రీబీజం పాతు మే ముఖం మాయాం దక్షిణం నేత్రం సవ్యం మే మన్మధోవతు దుర్గా బీజం తు మే కర్ణం దక్షిణం పాతు సర్వదా ఉకార పాతు మే వామం కర్ణం సర్వసుఖప్రద తిఖార పాతు మే నాస మూర్ధోష్ట తుష్టకారక పంచమస్వర సంయుక్త ఏకార స్వదరోష్టకం ఏకార స్వదరోష్టకం రుకార పాతు మే కంఠం శికారో దక్షిణం భుజం కింకార పాతు మే వామం స్వకాలో దక్షిణాంసకం తృతీయస్వర సంయుక్త యకార పాతు వామకం శికార పాతుం స్కందం దక్షిణం తు బకారక స్కందం వామం సదా పాతు యంకార పాతు మే స్తనౌ వలిత్రయం తు మెకార సకారో నాభిగుహ్యరం ముకార పాతు మే పార్శ్వౌ పకార పాతు మే కటిం స్థికార పాతు మే గుహ్యం తం మే పాతు కటిద్వయం ఊరుం మే దక్షిణం పాతు యకార సర్వదా మమ దికార పాతు వామోరుం యకారాత్ పంచమో మమ. జానుం దక్షిణకం పాతు వామం పాతు క్యకారఖ. మకార పాతు మే జంఘే దక్షిణే వామజంఘకే. యపంచమ క్యకారస్తు బిందుయుక్తస్తు గుల్పకం దక్షిణం పాతు సతతం వకారో వామగుల్పకం. తకార పాతు మే పాదం దక్షిణం వామపాదకం. రుద్రస్వరేణ సంయుక్తో నకార సమకారక పాతు పాదతలద్వంద్వం పకారవతు మే సదా. గకార పాతు మే పాదే వకార పాతు జానుని. తృతీయస్వర సంయుక్త స్తకార పాతు మే కటిం. య పంచమ పాతు నాభిం మకార పాతు మే హృది. యకార పాతు మే బాహు యకారాత్ పంచమోగలం. మకార పాతు మే వక్త్యం యకార పాతు లోచనే. స్వకార పాతు మే కర్ణౌ హకార పాతు మే శిర. వనదుర్గా శిర పాతు ముఖే పాతు త్రిలోచన. లోచనే పాతు గిరిజ కర్ణౌ పాతు సురేశ్వరి. కంఠం పాతు విరూపాక్షి బహు పాత్వాసురంతక. ఉదయం పాతు సతతం వ్యష్ట బహు సమన్విత. మధ్యమే పాతు వికట విరూపా పాతు మే కటిం. పీతాంబరా సదా పాతు మమ గుహ్యం మహేశ్వరి. హేమారవింద నిలయ పాయాదూరుద్వయం మమ. జానుద్వయం మే సతతం పాతు దుర్గా దురా సదా. ఓం ఘాద్వయం సదా పాతు శైలరాజసుతా మమ. కుమారి సతతం పాతు మమ గుల్పద్వయం శివ. పాదద్వయం మహాప్రాజ్ఞ వనదుర్గా విలాసిని. ఇది తం కవచం బాలే సర్వసౌభాగ్యవర్ధనం. వనదుర్గాస్తవం ముక్త తతో why సంజపేత్ ప్రియే.